Hello viewers, నేను doctor Suma, consultant, Ferty 9 fertility centre, Vijayawada. So బరువు అనేది కరెక్ట్గా మెయింటైన్ అవుతేనే ప్రెగ్నెన్సీ వస్తుందా? సో అధిక బరువు ఉన్నా లేకపోతే తక్కువ, చాలా తక్కువ బరువు ఉన్న వాళ్ళల్లో సంతానలేమి సమస్యలు వచ్చే అవకాశం ఉందా? అసలు మన వెయిట్కి ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ఏమన్నా సంబంధం ఉందా అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో యూజువలీ సంతానలేమి సమస్యతో బాధపడే ప్రతి ఒక్కళ్ళకి ప్రతిసారి మేము ఎక్కువగా చెప్పేది life style modification. So weight అనేది మీరు కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. మీ బిఎంఐ అంటే మీ హైట్కి తగ్గ వెయిట్ అనేది మీరు ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి అనేది పదే పదే చెప్తూ ఉంటాం. సో వెయిట్ అనేది మరీ తక్కువ ఉన్నా, వెయిట్ ఎక్కువ ఉన్నా డెఫినెట్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి రావడం జరుగుతుంది. దీనివల్ల మనకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వచ్చు అండ్ మనకి ఓవ్యులేషన్ అనేది జరగకపోవడానికి అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా చూసుకుంటే ఆబ్వియస్లీ వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బందులు అనేవి చూస్తూ ఉంటాం. ఇదే కాకుండా తక్కువ వెయిట్, మరీ తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళల్లో మనకి బ్రెయిన్ నుంచి కొన్ని హార్మోన్స్ అనేవి కరెక్ట్గా సెక్రీట్ అవ్వకపోవడం వల్ల మనకి ప్రతి నెల ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం, ఒక్కొక్కసారి పీరియడ్ పూర్తిగా కొన్ని నెలల తరబడి ఆగిపోవడం అనేది చూస్తూ ఉంటాం. సో ఎవ్రీ మంత్ అనేది ఎగ్ రిలీజ్ అయ్యి రెగ్యులర్ పీరియడ్ వచ్చే వాళ్ళలో ప్రెగ్నెన్సీ అనేది ఆబ్వియస్లీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మరీ తక్కువ వెయిట్ ఉన్నా కూడా అది ఒక సమస్యగానే మారుతుంది అండ్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతుంది. సో ఇది ఎక్కువ శాతం మనం అథ్లీట్స్లో ఇలాంటి వాళ్ళలో చూస్తూ ఉంటాము. వాళ్ళు చాలా రిగరస్ ఎక్సర్సైజ్ చేస్తారు, చాలా తక్కువ వెయిట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళల్లో ఇలాంటి హార్మోనల్ సమస్యలు చూస్తూ ఉంటాం. ఎమెనోరియాస్ అంటే అసలు పీరియడ్ ఆగిపోవటం కూడా మనం కామన్గా చూస్తూ ఉంటాం. సో వెయిట్ ఎక్కువ ఉంటే కూడా డెఫినెట్లీ నష్టం ఉంటుంది. సో ఎక్కువ శాతం వెయిట్ అనేది మనం కన్సిడర్ చేసినప్పుడు అధిక బరువు ఉంటే మనకు ప్రాబ్లం అని మనం కన్సిడర్ చేస్తాము. బట్ నిజం చెప్పాలంటే కరెక్ట్ వెయిట్ ఉండాలి, ఆ హైట్కి తగ్గ వెయిట్ అంటే ఇంత కరెక్ట్గా ఇదే స్పాట్ ఆన్ ఇంతే ఉండాలని కాదండి, ఒక రేంజ్ ఉంటుంది బిఎంఐ మెయింటెనెన్స్ రేంజ్ అనేది. So ideally 19 to 24 BMI maintain చేయాలి. సో తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళల్లో కూడా మనము ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాము అండ్ సంతానం కలగడానికి ఇబ్బందులు అనేవి మనం గమనిస్తూ ఉంటాం. సో అధిక బరువు ఉన్న వాళ్ళల్లో వేరియస్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. పీసీఓడి సమస్య వీళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. పీసీఓడి ఎక్కువ బరువు ఉంటేనే వస్తుంది అని కూడా కాదు, సన్నగా ఉన్న వాళ్ళల్లో కూడా పీసీఓడి వచ్చే అవకాశం ఉంది. బట్ ఎక్కువ శాతం మనం అధిక బరువు ఉన్న వాళ్ళల్లో పీసీఓడి చూస్తూ ఉంటాం. అండ్ వీళ్ళకి most important life style modification is weight loss. So weight అనేది వాళ్ళు కొంచెం తగ్గినా, ఒక 5% of their body weight వాళ్ళు తగ్గినా కూడా వీళ్ళకి రెగ్యులర్ సైకిల్స్ వచ్చి న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో ఒక్కొక్కసారి హెవీ బ్లీడింగ్స్ కూడా చూస్తూ ఉంటాము. కొంతమందికి మరీ ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళలో ఎగ్ నంబర్ పూర్తిగా త్వరగా తగ్గిపోవడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. సో ఏది ఏమైనా వెయిట్ అనేది అడిక్వేట్గా మెయింటైన్ చేయడం మనకు చాలా ఇంపార్టెంట్. బిఎంఐ అనేది అరౌండ్ 19 to 24 రేంజ్లో మెయింటైన్ చేస్తే మీకు ఫర్టిలిటీ అనేది బెస్ట్ ఉంటుంది. మరీ తక్కువ వెయిట్ ఉన్నా, మరీ ఎక్కువ వెయిట్ ఉన్నా కూడా అది సమస్యే. సో వెయిట్ లాస్ అనేది డెఫినెట్లీ ఒక ప్రోగ్రామ్డ్ షెడ్యూల్ ఉంటేనే వెయిట్ లాస్ అనేది సాధ్యం. కేవలం మనం డైటింగ్ చేస్తేనా లేకపోతే కేవలం పూర్తి ఎక్సర్సైజ్, జిమ్మింగ్ చేస్తే వెయిట్ లాస్ అవ్వడం కష్టం అండ్ సస్టైన్ అవ్వడం కష్టం. సో అది చేసినంత కాలం వెంటనే కొంచెం వెయిట్ లాస్ అవ్వచ్చు, బట్ యూజువల్లీ అది ఎక్కువ కాలం సస్టైన్ అవ్వదు, మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. సో ఒక హోలిస్టిక్ అప్రోచ్ ఉండాలి. న్యూట్రిషన్తో పాటు ఎక్సర్సైజ్ని బ్యాలెన్స్ చేసుకుంటే వెయిట్ లాస్ అనేది పాసిబుల్ అవుతుంది అండ్ అది సస్టైన్డ్గా వెయిట్ లాస్ మెయింటైన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.